గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హాయ్ అండి, అందరు బాగున్నారా? ఏంటి రేవతి పొద్దున్నే శ్లోకం చదువుతుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, ముందుగా మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి గురు పౌర్ణమి కాబట్టి ఇంకా మార్నింగే లేచి నీ అంతా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇలా ముగ్గులు వేసుకుంటూ ఆ వేదవ్యాసుడిని, మనకి చదువు నేర్పించిన గురువులందరినీ ఒకసారి తలుచుకుంటూ మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు లోకాన్ని అంతటికి జ్ఞానాన్ని అందించిన గురువు వ్యాస మహర్షి కదండి. ఆయన జన్మదినం రోజునే ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమిను గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. అందులోనూ ఈయన వేదాలను 4 భాగాలుగా విభజించారంట. అందుకే ఈయన వేదవ్యాసుడు అయ్యారని చెప్తుంటారు. ఈయన్నే కాకుండా మనము ఎటువంటి గురువులనైనా పూజించుకోవచ్చండి. మనము మనకి చదువు చెప్పిన వాళ్ళని, మన కన్న తల్లిదండ్రుల్ని, మనకి విద్య నేర్పించిన వాళ్ళని, విద్య అనే కాదండి, ఏ వర్క్కి సంబంధించిన ఫస్ట్ నేర్పించిన తొలి గురువులాగా ఉంటారు చూడండి, వాళ్ళందరినీ తలుచుకొని ఒక్కసారి ఈరోజు నమస్కరించుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు. అందులోనూ పిల్లలకు కూడా మంచి జ్ఞానాన్ని అందించే రోజు కూడా ఇదే రోజండి. వాళ్ళని పూజించుకుంటే చాలా మంచిది. ఇంక ఇదిగోండి ఇల్లంతా నేను శుభ్రం చేసుకొని ఇలా ముగ్గులు పెట్టేసుకొని బయట లోపల దేవుడి ముందు కూడా ఇలా ముగ్గులు పెట్టేసుకొని అంతా రెడీ చేసుకుంటున్నాను పూజకి. ఈరోజు మా పెద్ద బాబు లేడండి, వాడు మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. సమ్మర్ క్లాస్ ఉంది వాడికి. ఇంక ఈరోజు నేను ఇంకా అక్కడ అన్నీ తీసేసి శుభ్రం చేసుకుంటా. మా చిన్న బాబు ఉంటే వాడిని కూడా మార్నింగ్ లేపి తలస్నానం చేసిరమ్మా, ఇద్దరం కూర్చొని పూజ చేసుకుందాము అని చెప్పేసి వాడికి చెప్పాను అనమాట. వాడు రెడీ అవుతున్నాడు, నేనేమో కిందంతా శుభ్రం చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ పీఠం పెట్టుకొని దత్తాత్రేయుల స్వామి వారినను, దక్షిణామూర్తిని, సాయిబాబాని పెట్టుకుందామని తుడుచుకొని ఇక్కడ కూడా ముగ్గులు వేసుకుంటున్నానండి. నేను దత్తపారాయణం చేశాను కదండి, మీ అందరికీ లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా. మళ్ళీ పీఠం పెట్టుకొని ఆ దత్తాత్రేయ వారిని కూడా ప్రతిష్ఠించుకుందాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా దత్తాత్రేయ స్వామి వారి బుక్కుని ఎప్పుడైనా ఎర్రని క్లాత్ చుట్టి మళ్ళీ మనం శుభ్రమైన ప్రదేశంలో మంచిగా పెట్టుకోవాలండి. ఎలా పడితే అలా పెట్టుకోకూడదు బుక్కుని. ఇదిగో మళ్ళీ తీసి ఆ దత్తాత్రేయ వారిని ఆహ్వానిస్తున్నాను. అలాగే దక్షిణామూర్తిని కూడా పెట్టుకున్నాను. పిల్లలకి మంచి జ్ఞానాన్ని, పెద్దవాళ్ళకు కూడా మంచి బుద్ధుల్ని ఇవ్వమని వాళ్ళిద్దరిని వేడుకుంటూ ఈరోజు పూజ స్టార్ట్ చేసుకున్నానండి.
ఇంకా వాళ్ళిద్దరిని అక్కడ పెట్టుకున్నాక ఇంకా వాళ్ళకి కావాల్సినవి జవ్వాది పౌడరు ఇంకా అన్నీ వేసుకుంటా శుభ్రం చేసుకొని రెడీ చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు చామంతి పూలు తెచ్చుకున్నానండి, రాత్రే తెచ్చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఈయన ఆఫీస్కి వెళ్తారు కదా, కుదరదని నేను ముందు రోజే తెచ్చి పెట్టుకున్నాను ఇంట్లో. ఇంకా పూలతో కూడా వాళ్ళని అలంకరణ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు అయితే పూజ కూర్చొని మా చిన్న బాబు నేను ఇద్దరం బాగా చక్కగా చేసుకున్నామండి. కాకపోతే మా పెద్ద బాబు లేడని ఒక్కటే సాయంత్రం వచ్చిన తర్వాత వాడి చేత కూడా చేపించాను. ఇదిగోండి ఇంకా సాయిబాబును కూడా పెట్టుకొని ఇంకా అలంకరణ చేసుకుంటూ ఉన్నాను నేను. ముందు రోజు నైటే నేను ఈ శనగల్ని నానపెట్టుకున్నానండి. పొద్దున్నే కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ శుభ్రం చేసుకొని వాళ్ళకి మాల రెడీ చేస్తున్నాను అన్నమాట. దారానికి పసుపు పూసేసుకొని సాయిబాబా నా దగ్గర చిన్న విగ్రహం కాబట్టి 11 వేసానండి. మనం వీటిని 11, 21, 5 అలా మాలలా చేసుకోవచ్చు మనం. నేనేమో 21 ఏమో పెద్ద మాలలు చేశాను, 11 ఏమో చిన్న మాల చేసి సాయిబాబాకి వేశానండి. దత్తాత్రేయుల స్వామి వారికను దక్షిణామూర్తికి 21 వేసుకున్నాను, సాయిబాబాకి 11 వేసి వేసుకున్నాను అనమాట. ఇలాగా మనం శనగలతో వేస్తే వాళ్ళకి ఇంకా చాలా మంచిదంటండి. ఇదిగోండి అలంకరణ చేసుకున్నాక మా చిన్న బాబుని కూర్చోబెట్టుకొని వాడి చేతే పూజ చేపించానండి. ఇదంతా మార్నింగ్ పూజ అనమాట. నేను నైవేద్యంగా వీటినే ప్రసాదంగా పెట్టుకొని పాలు ఫ్రూట్స్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి సాయంత్రం అండి. సాయంత్రము దీపారాధన చేసుకొని మళ్ళీ స్నానం చేసి రెడీ అయ్యి నేను చపాతీలు నైవేద్యంగా చేసుకొని ఇంకా మా పెద్ద బాబును కూడా రెడీ అవ్వమని చెప్పాము. స్కూల్ నుంచి వచ్చాడు వాడు. మళ్ళీ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఇంకా 6ంటికి అట్లా దీపం పెట్టేసుకొని వాడి చేత కూడా కూర్చోబెట్టుకొని పూజ చేపించుకున్నాను. పూజ చేపించాను వాడి చేత కూడా. నేను రుద్రాక్షలు 2 పెట్టుకొని కూడా పూజ చేసుకున్నానండి. వాటిని ఇప్పుడు మా పిల్లలకు కూడా కట్టుకున్నాను అనమాట. ఆ రోజు మార్నింగ్ చేసిన పూజలో పెట్టుకున్న రుద్రాక్షలు పిల్లలకు కట్టాను. గురువుని ఆశీర్వాదాలు మా పిల్లలకి, అందరి పిల్లలకి ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నేను ఇంక ఇక్కడి నుంచి టెంపుల్కి బయలుదేరామండి. ఇదిగోండి టెంపుల్, సాయిబాబా టెంపుల్ లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, సేమ్ ఇదేనండి. చూడండి బయట అంతా కూడా పిల్లలకు ఆడుకోవడానికి చక్కగా పెట్టారు. ఇదంతా చూడండి ఎంత రష్గా ఉందో టెంపుల్ అయితే ఈరోజు. అసలు లోపల కూర్చోడానికి కూడా లేదనమాట. అందరూ కూర్చొని సాయిబాబా చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకొని మల్లెపూలు విరజాజులతో నామాలు చేస్తా పూజ చేసుకుంటున్నారండి. అసలు చాలా బాగుంది. అసలు అక్కడ పక్కన రాగానే ఆ స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందోనండి లోపలైతే మల్లెపూలు విరజాజులు. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. అసలు ఎక్కడ కూర్చోటానికి లేదు, దర్శనం చేసుకొని బయటికి రావడమేను.
చూడండి సాయిబాబాని ఎలా అలంకరించారు. ఈరోజు ఎంత బాగున్నారో ఆయనైతే. దత్తాత్రేయుల వారిని కూడా పక్కన అలంకరించారు, కానీ వీడియోకి తీయటానికి అదిగో చూడండి జనాల వల్ల కొద్దిగా క్లిప్పు షేర్ చేశాను. ఇదిగోండి మా అబ్బాయి అందరికీ వడ్డిస్తూ ఉన్నాడనమాట. ఇక్కడ వాలంటరీగా చేయొచ్చు అనమాట, అందరూ ఎవరైనా చేయొచ్చు ఇలాగా. ఇంకా వాలంటరీగా చేస్తే చాలా పుణ్యం కదండి. మా పెద్ద బాబు రావటం అవ్వలేదన్నమాట, వాడికి మళ్ళీ మార్నింగ్ ఎగ్జామ్ ఉందని చెప్పేసి వాడు రాలేదు. ఇంకా ఈయనను మా చిన్నోడు ఇద్దరు కలిసి ఇట్లాగా వడ్డిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రసాదంగా నైవేద్యంగా అయితే అందరికి చపాతీ, వెరైటీ రైసు, పప్పు, జిలేబీ పెట్టారండి, లడ్డేశారు. అసలు చాలా బాగా పెట్టారండి సాయిబాబా గుళ్ళో ప్రసాదాలు. ఇంకా పక్కనే మీకు షాపింగ్ లాగా పెట్టారన్నమాట. ఇక్కడ అందరూ సేల్స్ చేస్తూ ఉంటారండి ఇళ్లల్లో పెట్టుకొని. ఇలాంటి ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇలా గుళ్ళల్లో తీసుకొని వచ్చి వీటిని సేల్స్ చేసి అమ్ముకుంటూ ఉంటారు. ఇదిగో మనబడి చూసారా, తెలుగు బుక్స్ కూడా అమ్ముతుంటారండి ఇక్కడ అమెరికాలో. పిల్లలందరూ కొనుక్కొని వెళ్తారనమాట చాలామంది, తెలుగు నేర్పించడానికి పేరెంట్స్ అందరూ. ఇంకా కుర్తీలు ఇవన్నీ ఉంటాయండి అసలు బట్టలు. ఇదిగోండి సాయిబాబా గుడి ఎక్స్టెండ్ చేస్తున్నారు, మొత్తం కట్టుబడి చేస్తున్నారంటండి. పెద్ద గుడి వచ్చిద్దంట ఉండేకుంది. అది వచ్చినప్పుడు అది కూడా మీతో షేర్ చేస్తాను. గురువుని ఆశీస్సులు మా కుటుంబానికి కాకుండా మీ అందరి కుటుంబాలకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. బాయ్ అండి.